నెల్లూరు సారథ్యం యాత్రలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు PVN మాధవ్ బిజీ బిజీగా గడిపారు. చాయ్ పే చర్చ, శోభాయాత్ర, మహనీయులకు నివాళి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేవుని గడప నుంచి సారథ్యం యాత్రను ప్రారంభించామని మాధవ్ తెలిపారు. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి పదంలో దూసుకెళ్తుందన్నారు. మొదటి సంవత్సరమే డబుల్ ఇంజన్ సర్కార్ 10 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిందని అన్నారు. YCP పాలనలో హిందూ దేవాలయాలపై దాడిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. మద్యం కుంభకోణంపై నిష్పక్షపాతమైన విచారణ జరుగుతుందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డికి బీజేపీ సహకరిస్తుందనేది సోషల్ మీడియా సృష్టిస్తున్న వార్తలు అవాస్తవాలంటూ మాధవ్ తెలిపారు.
కడప నుంచి ప్రారంభమైంది. లాస్ట్ మంత్ 27వ తారీఖు నుంచి ప్రారంభమై ఇది మూడో దశ 13వ జిల్లా. ఆ విధంగా అన్ని జిల్లాల్లో కూడా అనూహ్య స్పందన, కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా చాలా అభిమానంగా రావటం, అనేక సంవత్సరాలు బట్టి పక్కన ఉన్న అనేక మంది కార్యకర్తలు కూడా ముందుకొచ్చి ఇవాళ పార్టీని బలోపేతం చేసి ముందుకెళ్ళాలని అత్యంత ఉత్సాహకర వాతావరణంలో అన్ని జిల్లాల్లో కూడా అయింది. ప్రతిరోజు జిల్లాలో శోభాయాత్ర, దాని తర్వాత విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంతో పాటు చాయ్ పే చర్చ అనే కార్యక్రమం, అలాగే ఆ ప్రాంతంలో ఉండే ప్రముఖ వ్యక్తుల్ని కలవటం, అలాగే ఆ ప్రాంతంలో ఉండే ఏదైనా ప్రధానమైన సమస్య సంబంధించిన అంశాన్ని లేవనెత్తి ముందుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాం. ఆ విధంగా బాపట్లో టొబాకో సంబంధించిన రైతుల యొక్క ఆక్రందనలు తెలుసుకునే విధంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. అలాగే టీచర్స్ అందరినీ కూడా ఒకసారి కలిసే ప్రయత్నం చేస్తాం. అర్చక వ్యవస్థ సంబంధించిన వాళ్ళని కలిసే ప్రయత్నం చేస్తాం. సంచార జాతులకు సంబంధించిన వాళ్ళని కూడా కలవటం జరిగింది. అలాగే చాలా చోట్ల ఎలైట్ మీట్లు పెట్టి అందరినీ కలవటం జరిగింది. దాంతోపాటు ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రముఖమైన అంశాలు ఏవైతున్నాయో వాటిని కూడా హైలైట్ చేసే ప్రయత్నం చేస్తాం. ప్రతి జిల్లాలో కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన ఏ మహానుభావుడు ఉన్నాడో ఆ మహానుభావుడికి కేవలం దండేయటమే కాకుండా ఆ మహానుభావుడి యొక్క జీవితం ఆ ప్రాంత